Hi hello, welcome to AARUHA RECIPES. ఈరోజు స్పెషల్ ఈ సీజన్లో దొరికి లేత చింతకాయలతో రోటీ పచ్చడి. ఈ రోటీ పచ్చడి వేడి వేడి అన్నంలో ఒక్కసారి అలా కలుపుకొని తింటే ఒక ముద్ద అన్నం ఎక్కువ తింటారండి, తక్కువైతే తినరు. అంత బాగుంటుంది ఈ పచ్చడి. మా అమ్మమ్మ కాలం నాటి పచ్చడి అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక రోలు తీసుకొని అందులో ఒక కప్పు లేత చింతకాయలు తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసి ఇలా దంచుకోవాలండి. మరీ మెత్తగా అయితే దంచకూడదు, కొంచెం బరకగానే ఉండాలి ఈ పచ్చడికి. అప్పుడే రుచిలో చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగానే చెప్తున్నా, మెత్తగా అయితే దంచొద్దు, మిక్సీలో కూడా వేసుకోకూడదండి. ఇలా రోటిలో చేసిందే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇదిగో ఈ విధంగా ఉండాలి, మరి మెత్తగా చేసుకోవద్దు. ఇప్పుడు మిగతావి కూడా ఇలాగే దంచి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్ల రాళ్ళుప్పును వేసుకోవాలండి. సాల్ట్ యూజ్ చేయొద్దు, రాళ్ళుప్పు వేస్తేనే దీని రుచి బాగుంటుంది. ఇలా బాగా కలిసేటట్టుగా దంచుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఇలా దంచుకుంటే బాగా కలుస్తుంది. ఇప్పుడు ముందుగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి వేసి మళ్ళీ బాగా కలిసేటట్టుగా దంచి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకొని ఇదే రోటీలో ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు లేత చింతకాయలు తీసుకున్నాం కదండి, ముప్పావు కప్పు పచ్చిమిర్చి పడతాయి. ఇప్పుడు ఇవి కూడా ఇలానే కొంచెం కొంచెంగా వేసి దంచుకోవాలి. ఒక్కసారిగా వేయద్దండి, ఒక్కసారిగా వేస్తే అవి మనం మన మీదకు చిందే అవకాశం ఉంటుంది.
ఒక్కొక్కటిగా వేసి ఇలా దంచుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల రాళ్ళుప్పుని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా చేసుకున్న చింతకాయ మిశ్రమంలో వేసి బాగా కలపాలి. చూడండి, మనం మొత్తం ఐదు స్పూన్ల రాళ్ళుప్పును వేసాము ఒక కప్పు లేత చింతకాయలకి, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ పచ్చడిలో మనం ఉప్పు అన్నది వేయము, ఇందులో దీంట్లోనే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టాలో చూద్దామా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నూనె వేసి ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు, పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించిన తర్వాత చిటికెడు ఆవాలు, మినప్పప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి తాలింపు సిద్ధం చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని సగం వేస్తున్నానండి, నేను మొత్తం వేయట్లేదు. ఈ మిగతాది నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇలా చేసుకున్నది ఒక సంవత్సరం కాలం పాటు మనకు నిల్వ ఉంటుంది. మనకి కావాల్సినప్పుడల్లా ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Please subscribe my channel, like and share and support me.